అందరికీ నమస్కారం. ఈ నెల అంటే 23/1/2024 సంవత్సరం మంగళవారం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వికోట మండలంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు జై హో బీసీ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఇందులో వికోట మండలంలో ఉన్నటువంటి అన్ని బీసీ కుల సంఘ నాయకులు, బీసీ కులాలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమిటంటే, ఈ జగన్ పరిపాలనలో ఈ బీసీలకి ఏం అన్యాయం జరిగింది, బీసీలను ఏ విధంగా వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకి ఏం న్యాయం జరిగింది అనేటువంటి విషయాలపైన చర్చించడం జరుగుతుంది. కాబట్టి బీసీలందరూ ఈ సమావేశానికి విచ్చేసి ఈ తెలుగుదేశం పార్టీలో మనకు రావాల్సిన హక్కుల గురించి కావచ్చు, ఈ తెలుగుదేశం మనకి ఏ విధంగా సహకరించింది, బీసీల అభివృద్ధి కోసం ఎన్ని పథకాలు తీసుకొచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక పథకాలని, ఆదరణ పథకాలు కావచ్చు, దాదాపు 30 రకాల పథకాలు రద్దుపరచడం జరిగింది. కొన్ని వందల పైన అక్రమ కేసులు పెట్టడం జరిగింది. దాదాపు 75 మంది పైన, 75 మంది వరకు హత్యలు చేయడం జరిగింది. అందుకోసం బీసీలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు తన పాదయాత్రకు పిలుపునిచ్చారు. బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు బీసీలు అనే వాళ్ళు బలమైనటువంటి వారు, బ్రిలియంట్ కమ్యూనిటీ, బ్రిలియంట్ క్యాస్ట్ వాళ్ళందరూ కూడా. అయితే వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజిక పరంగా చైతన్యవంతులు అవుతారని చెప్పి ఆయన దృఢ సంకల్పం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన గెలిపించుకోవడం అవసరం ఉండాలి. ఆయన గెలిపించుకొని బీసీల యొక్క సాధికారత సాధించుకోవాల్సిన బాధ్యత బీసీల పైన ఉండాలి. కాబట్టి ఈ పిలుపుని అందరూ కూడా తీసుకొని ఆ రోజు వీకోటలో 10 గంటలకు అందరూ బీసీలు దుర్గమ్మ గుడి దగ్గర చేరుకొని దుర్గమ్మ గుడి దగ్గర నుండి ఎగువ చెప్పవలసిన సామిల్ సుబ్బన్న మిల్లు వరకు యాత్రలాగా వెళ్ళి, ర్యాలీగా వెళ్ళి బీసీల బలాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అటు పిమ్మట అక్కడ బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభలో అన్ని కుల సంఘ నాయకులు కూడా కులాల వారీగా వాళ్ళ కులంలో ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, వాళ్ళ కులానికి ఏం కావాల్సింది కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వస్తే అదే ఇంతవరకు ఏమి మనం పొందింది ఆ కులాలు అనేటువంటి అన్ని విషయాలు కూడా కులాల వారికి చర్చించి కులాల వారికి అభివృద్ధి కోసం ప్రణాళిక రచించడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఇచ్చేసి, అన్ని కుల సంఘ నాయకులు ఇచ్చేసి తమ డిమాండ్లు కావచ్చు, ఇంతవరకు మనం ఏం లబ్ధి పొందినారు కూడా కావచ్చు, ఈ తెలుగుదేశానికి బీసీలు అవసరం ఎంతో బీసీలు తెలుగుదేశానికి అవసరం అని చెప్పి బీసీలే తెలుగుదేశము, తెలుగుదేశమే బీసీలు అనేటువంటి ఒక సందేశాన్ని మనం పంపాల్సిన అవసరం ఉంది. బీసీలు అనేవాళ్ళు తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ క్లాసెస్ అనేటువంటి నిరూపించుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి తెలియజేస్తూ అందరూ మరొకసారి ఆహ్వానిస్తున్నాం. ఈ సమావేశానికి ఇచ్చేసి ఈ జై హో బీసీ సమావేశాన్ని జయప్రదం కోరుతున్నాం.